గోరా వచ్చి తన శక్తితో ఆర్యని ఎలా చచ్చిపోతాడు ఏంటి అనేది చూస్తాడు. చూసి నవ్వుతూ ఇలా అంటూ ఉంటాడు, నువ్వనుకున్నట్టుగా నీ శత్రుత్వం నీ చేతుల్లో చావబోతుంది, ఆ ఛాయలు కనిపిస్తున్నాయి అని అంటూ చెప్పేసరికి చాలా హ్యాపీగా రాకేష్ నవ్వుతూ, నిజమా, నిజంగా చెప్తున్నావా? అయితే నా శత్రువు నా చేతుల్లో చావబోతున్నాడా అని అంటే, అవును, ఆ ఛాన్స్ నీ చేతుల్లోనే ఉంది, ఆ చచ్చిపోయే గడియలు దగ్గరలోనే ఉన్నాయి, అది నీ ద్వారానే చచ్చిపోబోతున్నాడు. నువ్వు కోరుకుంటున్నా, నువ్వు చావాలి అనుకుంటున్నా ఆ కుటుంబం నాశనం అవ్వటానికి దగ్గరలోనే ఉంది అని అంటే ఇంకా అప్పుడే రాకేష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటూ ఉంటాడు, అయితే చచ్చిపోబోతున్నారు అన్నమాట, నేను అనుకున్నట్టుగా ఆర్యవర్ధన్ నా చేతుల్లో చచ్చిపోబోతున్నాడు అన్నమాట అని రాకేష్ అంటే, అవును, నువ్వు అనుకున్నట్టుగానే ఆ మనిషి నీ చేతుల్లో ప్రాణం వదలబోతున్నాడు, అయితే అది చాలా చాలా అంటే వందకు వెయ్యి శాతం దగ్గరలో ఉంది, నువ్వు ఏమాత్రం మిస్ చేసుకున్నా అది దూరం అయిపోతుంది, కాబట్టి నువ్వు ఏమాత్రం ఛాన్స్ మిస్ అవ్వకుండా నువ్వు చంపేయచ్చు అని అంటూ మీ నాన్నగారిలాగానే నువ్వు కూడా ఇలా చేయొచ్చు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా రాకేష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
చెప్తాడు.
అవునా, నేను చంపొచ్చా అనేసి హ్యాపీగా ఫీల్ అవుతూ వారిని శత్రుశస్త్రం లేకుండా వర్ధన్ ఫ్యామిలీని నాశనం చేస్తాను, అంతేకాదు నా కుటుంబం నా కుటుంబాన్ని మా నాన్నని నాశనం చేసిన ఆర్యవర్ధన్ని నేను వదిలిపెట్టను అని రాకేష్ కోపంగా అంటాడు. అయితే ముందుగా నేను చంపాల్సింది ఆ శంకర్ని, శంకర్ చచ్చాడు అంటే మిగతా వాళ్ళంతా చేస్తారు అంటే ఇంకా అప్పుడు గోరా కూడా చెప్తాడు, ఇంకా చావు గడియలు దగ్గరలోనే ఉన్నాయి చూసుకో అని చెప్పి ఇంకా వాడిని చంపేయని చెప్పి చెప్పేస్తాడు. ఆ తర్వాత రాకేష్ అలా మాట్లాడిన తర్వాత ఆర్య ఇంట్లో కూర్చొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు అనుమానంగా. అను అలాగే జెండే ఇద్దరు పైకి గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అను చాలా బాధపడుతూ ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. మాయ పైనుంచి అలా స్టెప్స్ దగ్గర నిలబడి అను ఏడవటం చూస్తూ ఉంటుంది. జెండే బాధపడటం, అను ఏడవటం, మాయ అలా నిలబడి వాళ్ళని గమనిస్తూ చూస్తూ ఉంటే అను మాత్రం చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఏంటి సార్ ఇది, మేము కలవన లేదు, ఈ జన్మలో కూడా మళ్ళీ మేము దూరం అవటం ఏంటి సార్ అని అను ఏడుస్తూ ఉంటుంది.
ఇంకా
ఇక అప్పుడే జెండే అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే స్వామీజీ అదే స్వామీజీ వేషంలో ఉన్న అతను వచ్చి చెప్తాడు కదా, ఇంకా ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉన్న సంతోషించే సమయంలోనే ఇప్పుడు ప్రాణం కూడా కోల్పోయే ప్రమాదం కూడా ఉంది అని హెచ్చరించిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని అను బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు సార్ ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది సార్, నాకు దూరం అవటం ఏంటి, అయినా ఇన్ని రోజులుగా నేను ఆయనకి దూరంగానే ఉన్నాను కదా, మళ్ళీ జన్మ వచ్చింది, ఈ జన్మలో కనీసం కలవను కూడా కలవలేం మేము, అలాంటిది అప్పుడే మేమిద్దరం దూరం అవటం ఏంటి సార్ అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే జెండే ఇలా అంటాడు, గౌరీ నువ్వు బాధపడకు, నువ్వు ఏ అలా ఆలోచించద్దు, నీకు అంతా మంచి జరుగుతుంది, దేవుడు నీకు అన్యాయం చేయడు, నేను ఉన్నాను కదా, శంకర్కి ఏమీ కానివ్వను, నా ఆర్యని నేను కాపాడుకుంటాను అని జెండే అంటూ ఉంటాడు. అక్కి రవి ఇద్దరు ఇంకా వేరే వెళ్ళిపోతారు కదా. ఇంకా కార్లో వెళ్తున్నప్పుడు అక్కి రవి ఇద్దరు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ లొకేషన్స్ చూస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. సడన్గా అక్కి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే రవి భుజం మీద అలాగా నిద్రపోతుంది. నిద్రపోయిన తర్వాత అక్కికి సడన్గా ఇలా నిద్రలో ఏదో అప్పుడు అను ఆర్య ఇద్దరు చనిపోవటం అదంతా జరుగుతుంది కదా. అనుకి బుల్లెట్ తగిలి పడిపోతే ఆర్య అను ఇద్దరు అక్కడే చచ్చిపోతారు కదా. ఆ విషయం అనుకి అక్కికి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఒక్కసారిగా గట్టిగా అరిచి ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. రవి ఏంటక్కి ఏమైంది, ఎందుకు అలా కంగారు పడ్డావు చెప్పకి అని అంటూ ఉంటే అప్పుడు భయపడుతూ టెన్షన్ పడుతూ అక్కి ఇలా చెప్తుంది రవితో, నాకు ఎందుకో అమ్మ నాన్న ఆ రోజు జరిగిన సంఘటన గుర్తొచ్చేసింది, నాన్నకి ఏమవుతుందో అని కంగారుగా ఉంది నాకు అని అక్కి అంటే, అలా ఎందుకు అనుకుంటావకి, ఏం కాదులే అంటే, లేదు రవి నాకు చాలా భయంగా ఉంది, నాకు ఎంత టెన్షన్గా ఉందో తెలుసా, నా వల్ల కావట్లేదు, నాన్నకి ఏమన్నా అవుతుందేమో అని చాలా భయం వేస్తుంది అని అంటే, నువ్వనుకున్నట్టుగా ఏమీ జరగదు, నువ్వు ఎన్ని రోజులు వాళ్ళకి దగ్గరగా ఉన్నావు కదా, ఇప్పుడు సడన్గా ఇలా దూరం వచ్చేసేసరికి నీకు అలా అనిపిస్తుంది అక్కి, అంతేకాని ఇంకేం కాదులే, అలా ఏమీ జరగదులే అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి నాకైతే చాలా భయంగా ఉంది రవి అని అంటూ కంగారు పడుతూ, నేను ఒక్కసారి నాన్నతో మాట్లాడాలి, లేదంటే కనీసం అమ్మతో అయినా మాట్లాడితే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, లేదంటే నేను ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోదామా రవి అని అక్కి అంటూ ఉంటుంది. నో అక్కి, వాళ్ళు నువ్వు ఇలా మాట్లాడితే బాధపడతారు, అసలు మన ఇద్దరం సంతోషంగా ఉండటం కోసమే కదా అక్కడ నుంచి ఇక్కడ దాకా మనల్ని రప్పి తీసుకొచ్చారు వాళ్ళు, అలాంటిది ఇప్పుడే నువ్వు వెళ్ళిపోతాను అంటే ఎలా అక్కి చెప్పు, వాళ్ళు చాలా బాధపడతారు అక్కి, అలా చేయొద్దక్కి అని అంటూ ఎంత చెప్పినా అక్కి నో, నేను అమ్మతో మాట్లాడతాను, కనీసం అమ్మతో అయినా మాట్లాడితే నాకు మనశ్శాంతిగా ఉంటుంది రవి అంటే, సరే నేను ఫోన్ చేసి ఇస్తానుండు అని చెప్పి ఫోన్ చేస్తాడు రవి. అనుకి ఫోన్ చేసేసరికి అక్కి ఫోన్ చేస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా హలో అక్కి అని అంటే ఇంకా అప్పటికి జెండా చెప్తాడు, తనకి అనుమానంగా మాట్లాడకు బాధపడుతుంది అనేసి. అక్కి అనుమా అక్కికి అనుమానం రాకుండా అను ఇలా ఫ్రీగా మాట్లాడుతుంది. చెప్పకి వెళ్ళిపోయారా అని అంటే, లేదమ్మా వెళ్ళలేదు ఇంకా అని అంటే, ఏ ఇంకా చేరుకోలేదా అంటే దగ్గరలో ఉన్నాం, గెస్ట్ హౌస్కి వెళ్తున్నాం అని హోటల్కి వెళ్తున్నామని చెప్తుంది. చెప్పేసరికి అవునా వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి అని అంటే అప్పుడు అక్కి అంటుంది, అమ్మ అక్కడ అంతా బాగానే కదా అని అంటే, ఎందుకు అక్కి అలా అనుమానంగా అడుగుతున్నావు, ఇక్కడ అంతా ఓకే అని అంటే, లేదమ్మా నాకు ఎందుకో కంగారుగా అనిపిస్తుంది అని అంటే, ఎందుకు అక్కి అంత టెన్షన్ పడుతున్నావు అని అను అడగటంతో తెలియట్లేదమ్మా, చాలా కంగారుగా ఉంది. ఇందాక సడన్గా ఏదేదో జ్ఞాపకం వచ్చేసి భయం వేసిందమ్మా, అందుకని నాన్న నాన్న ఎలా ఉన్నారమ్మా అని అడిగితే మీ నాన్నకే బాగానే ఉన్నారు అని అంటూ అను చెప్తుంది. లేదమ్మా నాకెందుకో చాలా భయం వేస్తుంది, నాన్న నాన్నని చూడాలి అనిపిస్తుందమ్మా, ఒకసారి నాన్నతో మాట్లాడిస్తావా, లేకపోతే నేను రిటర్న్ వచ్చేనా అని అంటూ అక్కి అంటే అను అంటుంది, వద్దు, నువ్వు ఎందుకు వస్తావు, నువ్వు సంతోషంగా గడపటం కోసమే కదా నేను అంత దూరం పంపించింది, మళ్ళీ వచ్చేస్తాను అంటావేంటి, ఉండు అక్కడే ఉండు అని అను చెప్తుంది. లేదమ్మా నాకు చాలా భయం వేస్తుందమ్మా అంటే ఏం కాదు అని చెప్పాను కదా, నువ్వు సంతోషంగా గడుపు అని నేనున్నాను కదా, నేను జెండే సార్ అందరూ ఉన్నాం, ఇక్కడ ఏం ప్రాబ్లం వస్తుందని, ఏమీ కాదులే అని అను చెప్తుంది. అప్పుడే అక్కి అంటుంది, అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది, ఇదిగో సార్తో మాట్లాడు, జెండే సార్తో మాట్లాడు అని అను ఫోన్ ఇస్తుంది. జెండే అక్కి ఏంటి ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటే నాన్నని చూడాలనిపిస్తుంది ఫ్రెండ్, ఎందుకో కంగారుగా అనిపిస్తుంది, ఏదో అపశకునంలాగా ఏదో మనశ్శాంతి లేకుండా అనిపిస్తుంది, సడన్గా అలా అనిపించింది అని అక్కి చెప్తే జెండే అంటాడు, ఏం కాదు ఇక్కడ అంతా బాగానే ఉన్నాం, నువ్వేమీ కంగారు పడకుండా సంతోషంగా ఎంజాయ్ చేయి సరేనా అని అంటూ రవికి ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను చూసుకుంటాను కదా, నాన్నకేం కానివ్వను, ఎవరికి ఏం కానివ్వరు, నేనుండగా వర్ధన్ ఫ్యామిలీకి ఏమైనా అవనిస్తానా అని జెండే అంటాడు. అలా అనేసరికి అప్పుడే ఆలోచిస్తూ అక్కి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకసారి రవికి ఇవ్వు ఫోను అని అంటే సరే అని రవికి ఫోన్ ఇస్తే రవి ఇలా అంటాడు, హలో సార్ అని అంటే ఏంటి రవి అక్కిని సంతోషంగా చూసుకోమంటే ఈ గొడవ అంతా ఏంటి అంటే ఏమో తెలియదు, ఇంతకుముందు ఎరో దాంట్లో వచ్చినంతసేపు బాగానే ఉంది, ఇక్కడ కార్లో వచ్చి వస్తూ ఉన్నప్పటి నుంచే సడన్గా డిస్టర్బ్ అయిపోయింది, నేను నచ్చ చెప్తున్నాను, ఆయన తను కంగారు పడుతూ ఉంది, అక్కడంతా ఓకే కదా సార్ అని రవి అంటే అంతా ఓకే అని అంటే మీరు కూడా ఎందుకో తడబడినట్టుగా అనిపిస్తుంది సార్ నాకు అని అంటే పర్వాలేదు రకి రవి, ఇక్కడ మేము బాగానే ఉన్నాం, మీరు కంగారు పడకుండా హ్యాపీగా ఉండండి అని చెప్పేసరికి సరే సార్ అని ఏంటో చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా వెంటనే ఆర్య బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రవి ఫోన్ పెట్టేసిన తర్వాత అక్కితో అంటాడు, పర్వాలేదు అక్కి, అందరూ బాగానే ఉన్నారు, నువ్వు కంగారు పడకు, కావాలంటే నీకు నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాంలే అని రవి చెప్తే అక్కి రవిని ఇలా హక్ చేసుకొని పడుకుంటుంది బాధగా. ఇంకా అను ఇలా అంటుంది, చూసారా సార్ అక్కికి కూడా ఏదో అనిపించేస్తుంది, అంటే నాకు భయంగా ఉంది సార్, సార్కి ఏమన్నా అవుతుందేమో అని కంగారుగా ఉంది అంటే లేదు లేదు గౌరీ, నేను కా శంకర్కి ఏమీ కానివ్వను, నా ఆర్యని నేను బ్రతికించుకుంటాను, ఏం కానివ్వను, నా ప్రాణం అడ్డేసైనా సరే ఆర్యని కాపాడుకుంటాను అని చెప్పగానే ఇంకా వాళ్ళు కంగారు పడిపోతూ ఆలోచనలోనే ఉండిపోతారు. ఆ తర్వాత ఆర్య ఆలోచిస్తూ ఇంకా సీరియస్గా ఉంటాడు. అంతలో చిన్నోడు పెద్దోడు ఇద్దరు వచ్చేసి అన్నయ్య అన్నయ్య అని వస్తే ఏంట్రా ఏం జరిగింది అని అంటే ఆ రాకేష్ ఎక్కడున్నాడో తెలిసిందన్నయ్య అంటే అవునా ఎక్కడున్నాడు అంటే ఆ సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాడంట అంటే మీకెవరు చెప్పర్రా అంటే అయితే ఆ ఫ్యాక్టరీ గొడవలు జరిగాయి కదా అందులో ఒక అతను మాట్లాడుతూ చెప్తూ ఉంటే నేను విన్నాను అని చెప్పగానే ఓ అవునా అని అంటూ ఆర్య అంటాడు. అవునన్నయ్య.
అని చెప్పగానే అయితే నేను వెళ్ళి వాడిని కలిసి మాట్లాడి వస్తానురా అంటే, వద్దన్నయ్య నువ్వెందుకు వెళ్ళటం, మళ్ళీ వాడేమైనా చేస్తాడేమో, మేము వస్తామంటే వద్దురా మీరు కూడా రావద్దు అంటే, అయినా రాకేష్ని కలవటం ఎందుకన్నయ్య వద్దురే అని అంటే, కాదురా శత్రుశేషం మిగిలి ఉండకూడదు, వా రాకేష్ని కూడా మాయని మార్చినట్టుగా చిన్న చిన్నగా మార్చేయాలి. ఇప్పుడు మాయ చిన్న చిన్నగా అన్నీ అర్థం చేసుకొని మనలో కలిసిపోతుంది, రా రాకేష్ కూడా అలాగే కలిసిపోతే బాగుంటుంది. ఒకవేళ రాకేష్ మీద ఇప్పుడు గొడవ చేసి డిస్టర్బ్ చేశాము అంటే మాయ కూడా డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళ అన్నయ్యని కొట్టారు తిట్టారు అని చెప్పి తను బాధపడుతుంది, తను మళ్ళీ మారిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రాకేష్ని కూడా నిదానంగా నేను మారుద్దాము అనుకుంటున్నాను, అందుకే రాకేష్ని వెళ్ళి కలుద్దాము అని అనుకుంటున్నాను అని ఆర్య అంటాడు. నేను వెళ్ళొస్తాను అనేసి ఆర్య చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, అన్నయ్య ఉండన్నయ్య మేం వస్తామంటే, వద్దురా ఇందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయటం నాకు ఇష్టం లేదు అని ఆర్య అంటాడు. నువ్వెందుకన్నయ్య ఇంత టెన్షన్ పడుతున్నావు, ఈ ఫ్యామిలీ గురించి నువ్వెందుకు స్ట్రెస్ తీసుకుంటున్నావు అన్నయ్య అంటే, ఈ ఫ్యామిలీ నన్ను ఒక వర్ధన్ ఫ్యామిలీ లాగా అనుకుంటున్నారు, అందులోనూ నేను వాళ్ళని సేవ్ చేస్తానని ఆలోచనలో ఉన్నారు, అలాంటి వాళ్ళని డిస్టర్బ్ చేయటం నాకు ఇష్టం లేదు, వాళ్ళని అందరినీ కాపాడుకోవటం నా బాధ్యత అని నాకు అనిపిస్తుంది, అందుకని వాళ్ళ కోసం నేనేమైనా చేస్తాను అని ఆర్య అంటాడు. అలా అనేసి నేను వెళ్ళొస్తాను, ఇక్కడ ఎవరికి చెప్పొద్దు భయపడతారు అనేసి చెప్పి వెళ్ళిపోతాడు ఆర్య. ఇంకా రాకేష్కి రౌడీలు వచ్చి విషయం చెప్తారు. అన్న అన్న ఆ శంకర్కి విషయం తెలిసేలా చేశామన్నా అని అంటే, ఇంకా అప్పుడు రాకేష్ రాని వాడు నా చేతుల్లో చేస్తాడు, నేను వాడిని చంపేస్తాను అని సీరియస్గా ఆలోచిస్తూ రాకేష్ సీరియస్గా ఉంటాడు. రాకేష్తో ఆ రౌడీలు చెప్తారు, మీరు చెప్పినట్టుగా చెప్పాము, ఆ శంకర్ వస్తున్నాడు అంట అని చెప్పగానే రాని వాడు నా చేతుల్లో ఈరోజు చచ్చిపోతాడు అని రాకేష్ సీరియస్గా మాట్లాడి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇక వెంటనే రాకేష్ ఆలోచిస్తూ ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు. శంకర్ నా చేతుల్లో చావటానికి వస్తున్నాడంటే వస్తాడు అని అనుకుంటున్నారు, కానీ ఏమైనా చేస్తాడన్నా అంటే అంత సీన్ లేదురా ఒక్కడే వస్తాడు అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళు ఆ రౌడీలు వెళ్ళి రా ఆర్య కోసం చూస్తూ నిలబడి ఉంటారు. రాకేష్ ఏమో వర్ధన్ ఫ్యామిలీ నా చేతిలో అయిపోవాలి అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్కి అను అలాగే జెండే ఇద్దరు కూర్చుని బాధపడుతూ ఉంటారు. సార్ మనం ఒక పని చేద్దామని అను అంటే ఏంటి అను అను అదేది అని జెండే అంటే అదే సార్ శంకర్ సార్ని అదే సార్ని ఇంట్లో నుంచి ఒక్క క్షణం కూడా బయటికి వెళ్లకుండా మనం కాపాడుకుంటే ఇది సరిపోతుంది కదా, ఈ పౌర్ణమి గడియలు అది ఇదని చెప్పారు, అవన్నీ పోయేదాకా మనం కాపాడుకోవచ్చు కదా అని అంటే సరే అలాగే చేద్దాం అనేసి ఇంకా ఇద్దరు పైకి లేచేసరికి ఇంకా శ్రావణి సంధ్య వస్తారు. అక్క ఏమైంది, ఎందుకు టెన్షన్గా ఉన్నావు, ఆ కన్నీళ్ళు ఏంటక్క అని అడుగుతూ ఉండగానే ఇంకా ఏం లేదు అని అంటూ శంకర్ దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉండగా చిన్నోడు పెద్దోడు వస్తాడు. వాళ్ళు వచ్చేసరికి ఏమైంది అని గౌరీ గారు అని అంటే మీ అన్నయ్య ఎక్కడున్నాడు?
శంకర్ని కలవాలి అంటే అన్నయ్య ఇప్పుడే కదా బయటికి వెళ్ళాడు అని చెప్తే ఒక్కసారిగా వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి బయటికి వెళ్ళాడా, ఎందుకు వెళ్ళనిచ్చారు అని అంటూ అడిగితే రాకేష్ దగ్గరికి వెళ్ళాడు అంటే రాకేష్ దగ్గరికి రాకేష్ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, అసలు ఎక్కడున్నాడు అని అంటూ అడగటంతో ఏమో తెలీదు, ఇందాక సిటీ అవుట్స్కట్లో ఉన్నాడని తెలిసింది, విషయం చెప్పగానే వెళ్ళిపోయాడు అంటే మీరు అలా ఎలా చెప్తారు, ముందుగా చెప్పాలి అంటే జెండే సరికి చెప్పాలి కదా, ఆర్య సరికి ఎలా చెప్తారు మీరు అని సీరియస్గా అంటుంది. అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. అయినా ఎందుకు కంగారు పడుతున్నారు, ఏమైనా సమస్య అంటే రాకేష్ దగ్గరికి వెళ్ళటమే కదా పెద్ద సమస్య అని అంటూ అను టెన్షన్ పడుతూ అనే అరుస్తూ ఉంటుంది. సార్ వెంటనే ఫోన్ చేయండి సార్, సార్ని రమ్మని చెప్పి అని అంటే జెండే ఫోన్ చేస్తాడు. ఆర్య వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆ రౌడీలు చూసి శంకర్ వస్తున్నాడన్నా అని చెప్పగానే రాకేష్ నవ్వుకుంటూ రాని రాని ఈరోజు నా చేతుల్లో వాడు చస్తాడు అని అంటూ కూర్చొని ఉంటాడు. ఇంకా అప్పుడే ఆర్య కారులో వస్తూ ఉండగా జెండే ఫోన్ చేయటంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఆర్య. ఫోన్ లిఫ్ట్ చేయగానే జెండే సార్ సార్ చెప్పండి సార్ అని అంటూ ఆర్య అంటే ఎక్కడున్నావు శంకర్ అని అంటే నేను ఇక్కడ లోపలికి వెళ్తున్నాను సార్ రాకేష్ని కలవటం కోసం అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు శంకర్, వెంటనే వచ్చేసేయ్ అని అంటే ఎందుకు శంకర్ అంత కంగారు పడుతున్నావు అని అంటూ అడిగితే ఎందుకంటే ఆ విషయం తర్వాత, ముందు మీరు వెంటనే వచ్చేసేయ్ అని అడిగితే ఎందుకు సార్ ఎందుకు టెన్షన్, నేను రాకేష్తో కూల్గా మాట్లాడి వస్తాను అని ఆర్య చెప్తే జెండే అంటాడు నువ్వు వస్తావా రావా, ఆర్యవర్ధన్ నా స్నేహితుడు నా మాట వింటాడు వింటాడని నాకు తెలుసు, వచ్చేసేయ్ నా కోసం రిటర్న్ వచ్చేసేయ్ అని గట్టిగా అరిస్తే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు.